వాళ్ళు ఏదో చేస్తారు.
ఏం పొలిటికల్ లేకపోతే ఉన్నా సార్ ఇప్పుడు వాస్తవానికంటే
చెప్పేది
తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది.
కాదు సార్, మీరు మాట్లాడతారు, మీరు లోపల చేయండి మరి, మేము ఉందంటే మనం వాయిస్ వస్తాం మరి అట్లా చేయండి మరి.
వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు, వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ రెండు వందలు అంటారు,
మొండిపాక ఇప్పటిది కాదు, ఇది ఇరవై ఏళ్ళ బకాయి ఇది.
ఆ?
అంటే పొలిటికల్
మూడు వందలు అంటారు,
ఇప్పుడు కాదు కదా,
మనం చేస్తేనే కదా, ఎవరో చేసేది కాదు కదా,
ఆ, మరి వాళ్ళు చేయలేరా?
వాళ్ళు రెండు వందలు మూడు
వినాలే కదా.
వాళ్ళు
వందలు అంటారు.
నువ్వు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
చేయలేరా? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చెప్పింది చెప్పండి.
నాకు రేవంత్ రెడ్డి సంబంధం లేదు.
సంబంధం లేదంటే మీరు కట్టకుండా కదా వంద ఎవరికి ఎందుకు అన్నాడు.
నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు. నాకు రేవంత్ రెడ్డి చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు.
ఇప్పుడు కేసీఆర్ అట్లా కాదు సార్, వాళ్ళు వాళ్ళే రాని వాళ్ళే రాని వాళ్ళే రాని రేపు
వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం.
కాదు, రేవంత్ రెడ్డి చెప్తే నీకు లోన్ ఇచ్చినా మేము?
ఊళ్ళోకి ఎట్లా వస్తారు చూస్తాం. ఆ?
రేవంత్ రెడ్డి చెప్తే లోన్
రేవంత్ రెడ్డి చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
ఎందుకు రైతులను సోమరిపోతులు చేసిండ్రా వీళ్ళు?
వాళ్ళు అడుక్కోకండి,
అది గవర్నమెంట్ కాదు.
కాదు సార్, ఇప్పుడు కట్టద్దు
పెట్టుకోండి. మీ
వాళ్ళకి చెప్పు కదా
అని
పొలిటీషియన్ చెప్తే మేము లోన్ ఇస్తాం.
పాట.
సార్ మేమేమన్నాము?
సార్ సార్ నువ్వు
అవును సార్, ప్రతి సంవత్సరము మీరెందుకు కూకుంటారు?
మేము రెగ్యులర్ గా మంచి నెల మాట్లాడాలి మనం చెప్తున్నాం.
రెండు మూడు వేలు అయితే మిత్తి కట్టరా?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
అప్పుడేమో కట్టులేక కూకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
ఐదు వేలు ఇచ్చిండ్రు,
కాదు సారు, కరెక్టా కదా?
అరే మా సారే మేము చెప్పుకుంటున్నాం సార్.
ఒక
ఐదు వేలు ఇచ్చిండ్రు.
మరి ఒక నిమిషం ఆగు.
నిమిషం, ఒక నిమిషం ఆగు.
టెన్షన్ పడుతున్నారు.
కట్టుండి అంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా? పెట్టుకోండి,
ఇగో రికవరీకి
చచ్చిపోమంటారు ఇప్పుడు అంటే
ఏదైనా చేయండి.
రికవరీకి
కొనాకొస్తే ఏం చేస్తారు?
మరి మాట్లాడుతున్నావు
దేనికే కదా కోర్టు పంపి వస్తాం,
నేను చెప్పేది రికవరీ రికవరీ
చేస్తున్నావు సార్, చంపేస్తాం, ఏం
దానికి పెద్ద ఫరక్ ఉన్నది.
మీరు చావటం కాదు, మేము చేస్తాం.
చేస్తున్నావు?
నువ్వు సార్కి వెళ్ళి సార్ మీద కోపం పడితే సార్
మీరు చావటం కాదు, మేము
రేపే కట్టు, రేపు ఇరవై మూడు నాడు తెచ్చుకొని ఉన్నాం, మనీ
ఏం చేస్తాడు?
మీరు చావటం కాదు, మేము చేస్తాం.
పడుతున్నాం మేము ఉంది.
కాదు పటేను, సార్ ఏం చేస్తాడు?
ఏం మాట్లాడుతున్నావు?
కోర్టుకు పంపి పోతాము.
ఏమన్నా
ఏమున్నది?
సతం పడు మరి ఆయన మాట్లాడుతున్నావు.
నాకు నేను మూడు వందల ఉద్యోగ కూలి చేస్తా, నేను ఎంత తినాలి,
దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటే కడతాం.
చెప్పినాం సార్, యాసంగి కడతామని
యాభై ఏళ్ళు కానీ ఇంకా కడతాం.
ఇంతగా అందరికీ
నువ్వు యాస
ఏమన్నా
ఇంటికాడ
చెప్పేది
సారు ఊపుకున్నాక
నీకేం చెప్పినాం
ఒక నిమిషం ఆగు.
పోతుండే వీళ్ళు.
నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
మూడు వందల కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, మరి మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి
యాభై రూపాయలు.
లక్ష లక్షలు జీతాలు ఉన్నాయి మీకు.
నెలకి యాభై రూపాయలు కడతా.
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
కోర్టు కోని ఇంకా బొంబాయి పో, యాడికైనా వాళ్ళు.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకి ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ ఆ పథకం ఫార్ములేషన్ లో గానీ పథకం ఇస్తామని హామీ గానీ
వాడు ఇచ్చినాక నువ్వేమి ఇవ్వాలి వాడు ఇచ్చినాక.
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా, నెల నెల నీకు
బ్యాంకు ఏ బ్యాంకు ఏ బ్యాంకు లేదు.
వాళ్ళు ఇయ్యని ఇయ్యకపోని యాసంగి వరకు మేము కడతామని చెప్పినాం.
జీతం వస్తుంది. వాడు లంచోడు కోట్లు వేసుకొని వాడు సీఎం అవుతాడు.
అన్న అన్న
ఇక్కడ కష్టం పెట్టేదంతా మాకు.
మేమేమన్నా మేము చెప్పినాం,
అన్నవా
మనకి మనకి
ఇప్పుడు కూడా
అక్కడ కాదు,
అరే పోదాం
మాట ఇస్తున్నాం.
అక్కడ కాదు,
పారి, ఊరికే యాభై మంది పోదాం పారి,
యాడికైనా పోదాము.
ఇప్పటి
కోర్టు కోర్టు అంటూ కోర్టు ఏమైనా భయం
అక్కడ కాదు,
చంపేస్తామని వచ్చినాడు వీళ్ళ మీద పోదాం పారి,
అవుతుందా, పంపిస్తుందా మాకు?
అక్కడ కాదు. నువ్వు
ఏం చేస్తారు చూద్దాము.
అవును సార్, కోర్టు అంటుండు మాకు ఏమైనా పంపిస్తారా?
నువ్వేమన్నా అన్నావా? నువ్వు యాసంగి పంటలు ఇస్తా అంటున్నావు.
ఏమో వాళ్ళ తిరుగుతున్నారు, వాళ్ళు రూపాయి తిన్నా కాదు
చెప్పినాం కదా
నెలకి యాభై రూపాయలే కడతా నేను, ఇంకా వందేళ్ళు నీ సచ్చిందా కడతాను ఈ అప్పు.
తాగింది. ఏదో మేము అనగానే ఏం దెంకపోతారు అనుకుంటున్నారు.
ఇంకోసారి రూపాయి నాకు ఇయ్యకు. మీరు గిన అంతే సారు, మాకు రోజు నెలకి యాభై రూపాయలు కడతాం.
అసలు లేని ఏం చేస్తాం సార్?
వందేళ్ళ నాడికి తీరితే తీరని, లేకుంటే లేదు.
పర్సెంట్ కట్టుకుంటామని చెప్పినాం, రెండు లక్షలు కట్టుకుంటామన్నాం.
ఏ కోర్టులో కోర్టు కేసేస్తాం ఏమవుతుంది?
యాడికైనా పోని
మరి ఏం చేయాలి?
ఫైన్ అయిపోతుంది.
వేస్తే ఏమవుతుంది?
ఏయ్యని ఏమవుతున్నది, భయం అవుతుందా?
ఏడాది కింద ఏడాది కింద కడతాం ఇక. జీతం ఉంటుందా కడతాం ఇక.
వెనకటికి ఒక్కడు ఉంటుండే అప్పు, వాని ఇజ్జత్ పోతుండే.
పదివేలు పెట్టి వడ్డీకి పెడితే వాళ్ళు
ఊరందరు ఊర్లో ప్రతి ఇంట నలుగురు అప్పు ఉన్నారు.
తర్వాత సార్ కోర్టు చేస్తారా
ఇగో
చేయమని ఏందో బువ్వ
వాడు కూడా ఏం చేస్తాడు?
జరా జరా సార్, మేమైతే అప్పు తీసుకున్నాం సార్, కేసు పెట్టినా చెప్తాము, కోర్టు
పెడతాడు ఆడనే, ఈడ పనిగిన అప్పుతారు.
ఇప్పుడు ఎన్పిఐ మీరు
పోయినా చెప్తాము, మాకు
ఏదైనా చెప్తాం.
మాకు అదంతా కాదు,
వెళ్ళిన కాడికి కడతాం.
మీరు వస్తున్నారు.
మీరు
మాకు అది కాదు,
అప్పటి నుంచి
ఏమైనా చేయరు.
మేము ఏదైనా చేసుడు కాదు, మేము ఏదైనా
తయారు చేస్తే మేము కిత్తగానే పది రూపాయలే కడతారు
యాభై వేలు అప్పు
చేసుడు కాదు.
కానీ
తీసుకున్నాం, రెండు లక్షలు అయింది
ఇగో సంవత్సరానికి నాలుగు వేలు ఐదు వేలు కడతాం.
పదిహేను నుంచి వాళ్ళు అడగలేరు.
అది
ఇప్పుడు. నే
కోర్టు వేయరు,
కాదు సార్, నేను
యాభై వేలు తీసుకో
సంపూర్ణి
ఒక నిమిషం చెప్తాను.
కడతాం.
మీరేమైనా చేయరు ఇక మీరు.
మేము మీకు ఏమి చేయం, మేము మీకేమో చేస్తాం, మేమే చేసుకుంటాం అంతా.
మీరు ఏమైనా జైలు చేస్తారు, జైలుకు పోతారు.
ఇప్పుడు ఎట్లయితే మొండి ఖాతాలు వీళ్ళు వీళ్ళు పెట్టుకుంటున్నారో వీళ్ళనే సస్పెండ్ చేసి పడేసి ఇక్కడ నుంచి స్టాఫ్ తీసి
వాళ్ళని ఎందుకు చేస్తారు సార్?
వాళ్ళని ఎందుకు చేస్తారు?
నువ్వు
వాళ్ళని ఎందుకు చేస్తావు నువ్వు?
మనకి ఎవరు లేరు, మనకెందుకు భయపెడతారు?
వాళ్ళ మీద యాభై మంది వస్తారు.
ఊరికి వంద మంది వస్తాం.
ఏ కుమారు సారు ఎందుకు సెట్ చేస్తారప్ప, మనకు
ఆయన మా దగ్గర రూపాయి తిన్నాడు, ఓ దొంగ ఖాతా
సార్ ఏమన్నా తప్పున్నదా?
భయపెడుతున్నారు అది.
రాసినాడు ఆయన.
సార్ ఇచ్చిండా?
నేను అందుకే నేనేమంటున్నా,
అస్సలు భయ సార్కు
సార్ ఏమన్నా
వాళ్ళకేం వాళ్ళకేమన్నా
భయపెడుతున్నారు, ఎవరు ఎవరు చేయరు.
ఎవరు ఎందుకు చేస్తారు సార్
బ్యాంకులు
కొన్ని ఖాతాలు వస్తే కడితే రెన్యువల్ చేస్తామన్నారు కదా, అవి ఎన్ని ఉన్నాయి చెప్పండి.
పెట్టి?
దానికి నేను మాట్లాడు ఇప్పుడు మాట్లాడు.
తర్వాత చెప్తాం సరిగా, పంటలు వచ్చినాక మేము కడతాం.
ఇప్పుడు డబ్బు లేని ఏం ఏం చేస్తాం సార్?
ఇందాక మీరేమన్నారు, వడ్డీ కడితే కొంత రెన్యువల్ చేస్తామన్నారా?
చేతిలో డబ్బు లేదు. చెప్పేది వినండి.
నేను
వాళ్ళు రూపాయి తినలేదు, వాళ్ళకి
ఎవరు ఇద్దామండి రూపాయలు
మేము కాదనలేం సార్, మీకు ఆ రోజే చెప్పినాం.
ఆగమాగము. ఆ తిన్నోడు ఓడో చేసినోడు ఓడో.
ఇప్పుడు ఇప్పుడు అనలేం మేము, ఎవరం అనలేం.
ఇప్పుడు ఇందాక అన్నారు మీ ఇద్దరు అన్నారు
కానీ పంటల మీద టైం ఇవ్వండి,
సార్ పంటల మీద
కొన్ని అకౌంట్
మేము కట్టడం ఇంట్రెస్ట్ అయినా కట్టడానికి మేము రెడీ అని చెప్పినాం.
కడతామన్నాం, పంటల మీద కడతామన్నాం, మొన్న మీ చెప్పినాం పంటల మీద కడతాం సార్ అన్నాం.
ఆ రోజు కూడా చెప్పినాం మేము, టెంట్ వేసి మీటింగ్ పెట్టిన రోజు కూడా చెప్పినాం మేము.
నువ్వు వచ్చి ఇంత పేతరు పెడుతున్నావు, మాకు చచ్చిపోయి బతుకులు ఉన్నాయి ఇప్పుడు.
ఇప్పుడు రాజకీయ నాయకులు ప్రెస్ చేయకపోతే ఆ ముండ కొడుకులు ప్రెస్ మీటింగ్లు పెట్టి మేము ఇంత చేస్తాము అంత చేస్తాము వాళ్ళు ఎందుకు చెప్పారు సార్?
నాకు తెలియదు అంటారు.
అది నాకు తెలియదు, మాకు
నీకు చెప్పాలి, పిలిపించుకున్నాము
వాళ్ళ అవసరం లేదు,
సంబంధం లేదు,
అందుకే రాదప్పా
మాకేమైనా సంబంధం
మాకు సంబంధం లేదు,
రాదా?
మనకు అక్కడ
మా సంబంధమే లేదు.
సార్లకు అవసరం లేదు,
మనకేం అవసరం సార్?
నువ్వు అవన్నీ
మీకు ఏమన్నాం సార్?
సార్ చెప్తారు, సార్లకు మనం చెప్పాలి.
మేము మీకు ఒక్కొక్కటైనా ఫోన్ చేపించినామా సార్?
అవును కోర్టుకి వెయ్యు పోతాం, భయం లేదు.
మేము ఒక లీడర్ తో చేపించినామా? మీరు చెప్పారు కాబట్టి మేము టైం తీసుకున్నాం, సెటిల్మెంట్ కొన్ని కొన్ని కట్టుకుంటూ తాగుదామని అనుకున్నాం.
అన్ని అలసలు చేస్తాం, మనకు లేవా? అన్ని రైట్స్.
సారేమో రాజకీయ సంగతి సార్లకు అవసరం లేదు, అది
లేకపోతే మినిస్టర్ తాతో ఓన్ దగ్గరకు పోయి ఇది చేస్తున్నాం.
మాకు రాజకీయం అవసరం లేదు.
కరెక్టే, వాస్తవం అది, బరాబరే అది.
వాళ్ళ దగ్గరికి ఎందుకు పోతున్నాం సార్? మీకు బతిమలాడినాం మేము, ఇప్పుడు మేము మీకు బతిమలాడుతున్నాం. మనతో అవసరం లేదు మాకు.
మీకు ఇంకా కూడా ఎన్ని లోన్లు కావాల్సి ఇచ్చేటోది బ్యాంకు
మరి లోన్ వద్దు, లోన్ వద్దు, ఏమద్దు, ఉన్నది కడితే
ఏ మాకు లోన్ అద్దేమో నీ తేరిపోయింది అనుకో, ఈ రే ఇది మాఫీ అయింది అనుకో, నీ లోన్ అద్దు నీ లెక్క అద్దు
ఆ
ఎవ్వరికి వద్దు సార్, ఎవ్వరికి బాధ్యత.
ఏటని ఏం అవసరం లేదు, లోన్ అవసరం లేదు మాకు.
ఇప్పుడు కోఆపరేటివ్ బ్యాంకు వానికి ఆరు కాయలు పెడతారు.
మాకు కూడా చాలు, చేసుకునే చాలు,
కోఆపరేటివ్ బ్యాంకులు
లోన్ అద్దే అద్దు,
వీరికి ఇచ్చిన కాడికే
సర్పంచ్
లోన్ అద్దు
చాలు.
కోఆపరేటివ్ బ్యాంకులు ఈ బ్యాంకులో చేరుకోండి ఖాళీగా.
వీడికే తీసుకొని పరిశాన్ ఉన్నాం, ఇంకా నీ లోన్ ఎందుకు మాకు పని లేక.
ఎవడన్నా ఉన్నోడు కట్టుకుంటాడు, ఉన్నోడు చేసుకుంటాడు.
ఆ ఉన్నాయి వస్తే అయిపోతాయి.
గతి లేని వాళ్ళ బ్యాంకులు కావు ఇవి.
మేము కోఆపరేటివ్ బ్యాంక్ అని పిఎస్ఏ చైర్మన్ సార్, నేను మాది ఇదే విలేజ్. డబ్బు మేము అసలు వసూలు చేస్తాం ఇదే లొల్లి. రైతుల దగ్గర లేవు, భూమి మిస్సింగ్ అయినాయి, మార్గేజ్ చేస్తున్నారు.
కొద్దిగా ల్యాండ్ గిట్లా రాలేదు సార్.
ఇప్పుడు మీ మాటలు ఉంటే
ల్యాండ్
ఇంకే కదా మిస్సింగ్ అయితే ఏం చేస్తాం?
చచ్చిపోయే ఏమైనా రాయి కావాలి. ఇగో మీ బాధకు నా ధైర్యం లేనోడు ఏమైనా
చచ్చిపోతాడు రైతు, ఏం చేస్తాం చెప్పు?
ఇప్పుడు ధరణి తీసేస్తా అంటుండ్రు కదా సార్,
రాయి చచ్చిపోతారు చెప్తున్నాను.
ఇప్పుడు మాది కూడా అదే పరిస్థితి ఉన్నది.
అప్పుడు భూములు మారుతాయేమో.
మీరు మీరు ఇట్లా రెస్పాన్స్ చేసిరనుకో
మాకు పైనుండి పెట్టే బాధ మాది కూడా అదే పరిస్థితి ఉన్నది.
అవును, ఊళ్ళో మీరు ఇట్లా ప్రెషర్ పెట్టిరు అనుకో, ఒక్కడు పోయిండు అనుకో, బేఫికర్ రాజకీయం మన ప్రశాంతం అవుతుంది,
కుసుకున్నాడు రాయి చచ్చిపోతాడు అంటున్నా ధైర్యం. మీ వల్ల మీరు రోడ్డు కావాలి,
చెప్పేది ఊరందరూ తీర్మానం చేద్దాం, ఏదైతే అది కానీ.
లొల్లి పెట్టకుండా చచ్చిపోతారని చెప్తారు. అప్పుడు
ఏదైతే అది కాదు. ఎట్లా ఏమొచ్చారు వాళ్ళ తిడుతున్నారు ఎందుకు? వాళ్ళు ఏం చేస్తున్నారు?
సారు ఏం లేదు, మేనేజ్మెంట్ సార్, మా ఇటువంటి మేనేజ్మెంట్ సార్ ఇంకోసారి రాడు.
లొల్లి పెడుతురని.
అట్లాంటి.